కాకరేపుతున్న కొత్త కమిషనర్ రాకడ అధికార పార్టీ నేతల్లోనే రగులుకుంటున్న వేడి ఇది. అధికార పార్టీ నేతల్లోనే భగ్గుమంటున్న మున్సిపల్ రచ్చ. చక్రం తిప్పుతున్న నేతపై తిరుగుబాటుకు సిద్ధమవుతున్న అధికార పార్టీ నేతలు. హాట్ టాపిక్ గా మారిన కొత్త కమిషనర్ రాకడ జిల్లాతో పాటు అధికార పార్టీలోనే చెలరేగుతున్న చిచ్చు. గత ఆరు నెలలుగా అడ్డుకుంటున్నదెవరు? కొత్త కమిషనర్ కావాలంటున్నదెవరు? వద్దంటున్నది ఎవరనేది ఇప్పుడు పట్టణంలో జోరుగా చర్చ. మున్సిపాలిటీపై పట్టు సాధిస్తున్నదెవరు? ఇప్పుడు అధికార పార్టీ వర్గాల్లో జోరుగా చర్చించుకుంటున్న మ్యాటర్ ఇదే. ఎమ్మెల్యేకు తెలిసే ఈ వ్యవహారం జరుగుతుందా? తెర వెనుక పావులు కదుపుతున్న నేతపై జోరుగా వినిపిస్తున్న ఆరోపణలు ఇవే. ఈ విషయంలో అధికార పార్టీ రెండుగా చీలిందా? అధికార పార్టీలో అంతర్గతంగా రగులుకుంటున్న కొత్త కమిషనర్ చిచ్చు. కొత్త కమిషనర్గా ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా విధులు. ఒకటి రెండు రోజుల్లో వెలువడనున్న ఉత్తర్వులు అన్నీ అనుకూలిస్తాయనేది ప్రధానంగా వినిపిస్తున్న మాట. నేడో రేపో మెగా కార్పొరేషన్గా మారనున్న పాలమూరు మున్సిపాలిటీకి కొత్త కమిషనర్ని తీసుకొచ్చే విషయంలో అధికార పార్టీ నేతల్లోనే తీవ్ర కాక పుట్టిస్తోంది. ప్రస్తుత కమిషనర్గా పనిచేస్తున్న మహేశ్వర్ రెడ్డిని బదిలీ చేసి ఆయన స్థానంలో మేడ్చల్ జిల్లాలోని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేస్తున్న పాలమూరు జిల్లావాసి అయిన ప్రవీణ్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చేందుకు అధికార పార్టీ నేత పావులు కదుపుతున్నారు. అయితే ఆ నేత నిర్ణయంపై అధికార పార్టీలోనే కొందరు సపోర్ట్ చేస్తుంటే మరికొందరేమో వ్యతిరేకిస్తున్నారు. ఇలా వీరి మధ్య గత ఆరు నెలలుగా కొత్త కమిషనర్ రాకడ తీవ్ర కాక పుట్టేస్తుంది. ఈ విషయంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఎటువైపు మద్దతిస్తున్నారు, లేక ఇరువురిని సముదాయించలేక ప్రస్తుతం మౌనం దాలుస్తున్నారా అనేది తెలియాల్సింది. ఇక మొత్తానికి కొత్త కమిషనర్ని తీసుకురావడంలో చక్రం తిప్పుతున్న అధికార పార్టీ నేతకు ఎమ్మెల్యే మద్దతు ఇస్తున్నాడా లేక ఎమ్మెల్యేకు తెలిసే చేస్తున్నారా అనేది ఇప్పుడు పట్టణంలో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అభివృద్ధే ధ్యేయంగా పనుల్లో స్పీడ్ పెంచడంతో నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అభివృద్ధి పనులు కనిపిస్తున్నాయి. కానీ ఆయన వెనుకున్న నేతలేమో అధికారుల బదిలీలో ఇలా చక్రం తిప్పుతుంటే వారిలోనే కలకలం రేపుతుంది. మొత్తానికి కొత్త కమిషనర్ని తీసుకొస్తారా లేక అడ్డుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. పంచాయతీ కార్యదర్శి నుండి కమిషనర్ స్థాయికి విలీన గ్రామాలతో కలిసొచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్న ప్రవీణ్ కుమార్ రెడ్డి. పదమూడేళ్లలో కార్పొరేషన్ కమిషనర్గా ఎదిగిన ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం పెద్ద కార్పొరేషన్ అయిన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా విధులు.
ప్రస్తుతం వ్యక్తిగత సెలవులో కొనసాగుతున్న ప్రవీణ్ కుమార్ రెడ్డి సొంత జిల్లాకు వచ్చేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. జిల్లాలోనే పదవీ విరమణ అయ్యేలా ప్లాన్. ఈ ప్లాన్ ఎంతవరకు ఫలిస్తుందో వేచి చూడాల్సిందే మరి. మహబూబ్ నగర్ అర్బన్ మండల పరిధిలోని అప్పన్నపల్లి గ్రామానికి పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్న ప్రవీణ్ కుమార్ రెడ్డికి రెండు వేల పదకొండులో మంచి అవకాశం కలిసొచ్చింది. ఎందుకంటే అప్పట్లో పట్టణానికి దగ్గరగా ఉన్న గ్రామాలన్నింటినీ మున్సిపల్లో విలీనం చేస్తూ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఆ గ్రామాల్లో పనిచేసే పంచాయతీ కార్యదర్శులకు మాత్రం మున్సిపల్కు వస్తే అవకాశం కల్పిస్తామనే ఆప్షన్ పెట్టడంతో ప్రవీణ్ కుమార్ రెడ్డి పంచాయతీ కార్యదర్శి నుండి నేరుగా మున్సిపల్ శాఖకు వెళ్లారు. వెళ్లిన కొద్ది కాలంలోనే ఆయనకు మున్సిపల్ శాఖ కమిషనర్గా అవకాశం కల్పిస్తూ ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి కేటాయించింది. అక్కడి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం మేడ్చల్ జిల్లాలోని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ స్థాయికి వెళ్లారు. జవహర్ నగర్ కమిషనర్గా పనిచేస్తున్న ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం వ్యక్తిగత సెలవుల్లో కొనసాగుతున్నారు. ఆయన పదవీ విరమణ రెండేళ్లు మాత్రమే ఉండడంతో సొంత జిల్లాలోనే రిటైర్మెంట్ అవ్వాలనుకుంటున్నట్లు తెలుస్తోంది.